Hi friends, welcome to our channel. ఈ రోజు నుండి మీకు ప్రత్యక్షంగా నేను ఏ చెట్టు అయితే ఉందో నీకు మీకు లైవ్లో చూపించాలి తలుచుకొని సో ఈ తాత దగ్గరికి వచ్చిన. ఈ తాత చాలా అనుభవజ్ఞుడు ఆయుర్వేదికంలో. సో ఈ తాత kanugu chettu గురించి ఏదో విషయాలు మనకు చెప్తారంట. చూడండి చెట్టు ఏ విధంగా ఉంటుందో. చెప్పు తాత, ఇది ఏ విధంగా పనిచేస్తుందో.
హలో బాబు, ఈ చెట్టు ఏమిటికి పనిచేస్తుంది అంటే ఇది సర్వ రోగానికి పనిచేస్తుంది. అదే కాక ఏమేమి రోగానికి పనిచేస్తుంది అంటే వాతానికి, వాత రోగానికి, కాళ్ళు రెక్కలు పడిపోయినా, ఏం జరిగినా, వాతం ఉన్నా, చేయి గుంజినా, కాళ్ళు గుంజినా, నడుము నొచ్చినా, ఇవన్నిటికీ ఈ చెక్క తీసుకొని దయచేసి అందులో కొంచెం సొంటి మోడి వేసి దంచి,
ఎంత ఎంత వేసుకోవాలి తాత శొంఠి?
సొంటి ఒక తులం, మోడి ఒక తులం, ఇవి రెండు తులాలు వేసుకొని దంచుకొని పొద్దటి పూటనే ఒక్క చా గిలాసుడు తాగి బస్ పరిగడుపున తాగాలి.
పరిగడుపున. అచ్చా.
తాగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మళ్ళీ అదే కాక దయచేసి ఇంకొకటి కూడా, దీని ఏర్లు చాలా పవిత్రమైనటువంటిది. ఇవి అన్నిటికీ భూతానికి, ప్రేతానికి, మంత్రానికి, తంత్రానికి అన్నిటికీ బాగా పనిచేస్తుంది.
ఏ విధంగా పనిచేస్తుంది?
ఏ విధంగానంటే దీని చుట్టూ ఒక ఐదు చుట్లు తిరిగి ప్రదక్షిణ చేసేసి దీన్ని ఊదు బస్తీలు ముట్టించి ఇక్కడ ఒకటి ఒక కోడి పిల్లని గిట్ట కోసి, కోడి పిల్లని ఖచ్చితంగా కోసేయాలి దయచేసి.
అచ్చా, కోడి పిల్లని కోసేయాలి.
కోసేసినాక ఆ ఏర్లు తీసుకొని ఆ ఏర్లు ఏ భూత ప్రేత పిశాచి ఉన్నా, ఎవరికి ఏ గ్రహ సోకినా వాళ్ళకి గడితే అప్పుడే స్టాన్ బంద్ అయిపోతుంది. అదే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకు కూడా ఏడితే బ్రాలగా కలిగిన ఏ దోషం ఉన్నా ఆ దోష నివారణ కూడా జరుగుతుంది. ఇంకా దాని ఒక పవిత్రత ఇంటికి కూడా కట్టుకుంటే కూడా చాలా మంచిది, చాలా పవిత్రతంగా పనిచేస్తుంది.
ఆ ఏర్లు.
ఆ ఏర్లు తీసుకొని అన్నింత పసుపు కుంకుమ వేసేసి బస్ దండం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి బస్ ఇంటికి కట్టుకుంటే తప్పనిసరిగా మీకు ఎలాంటి దోషం లేకుండా, ఎవరి దగ్గరికో పోకుండా, ఎలాంటి నష్టపరిహారం జరగకుండా మంచి శుభం జరుగు శుభోవైభవంగా జరిగేటువంటి అవకాశం జరుగుతుంది ఇంటి అందున. ఇది చాలా పవిత్రమైనటువంటి చెట్టు. ఇది చాలా పొడుగే ఉంటుంది, చాలా ఎత్తు ఉంటుంది. దగ్గర దగ్గర మెల్లగా ఒక పది గజాలు ఎత్తు దాకా, ఇరు పది గజ పది పదిహేను గజాల ఎత్తు దాకా ఉంటుంది. దీని ఆకులు పొడుగ్గా ఉంటాయి.
ఏ విధంగా ఉంటాయి పెట్టు.
తర్వాత ఏ దీని ఆకులు పొడుగ్గా ఉంటాయి. ఇది ఒక్కొక్క దానికి మూడేసి ఆకులు ఉంటాయి. ఏగో చూడండి, ఒక్కొక్క దానికి ఇట్లా నాలుగేసి నాలుగు ఐదేసి ఆకులు ఉంటాయి, ఇట్లా ఉంటాయి. ఇది చాలా ఆకులు చాలా పచ్చగా ఉంటాయి, చాలా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి అవకాశాలు జరుగుతాయి. ఇది నా అనుభవంలో చెప్తున్నా. నేను ఆయుర్వేదిక వైద్యుడిని. నేను దగ్గర దగ్గర ఇప్పుడు తొంభై ఏళ్ళు నడుస్తున్నాయి. నేను అప్పటి నుంచి నా జ్ఞానం ఎరిగినప్పటి నుంచి నేను ఆయుర్వేదిక వైద్యంలో మునిగి తేలి ఉన్నాను.